వారిని పిలిపించి ఈ యొక్క రథముకి 7 గడియలు ఆగము చెప్పించదనమ్మా.
అలానే అన్నయ్య.
అయ్యా సాధన్న రా రా రా, నీతో పని పడింది. కొండమ్మదేవి ఏమో పిల్లంపింది, నువ్వు నా యొక్క పాల్గొండకు రాలంటే రానంట్రా.
నన్ను చూసి బతకండి నాయమ్మలారా, నా జాడ తిరగండి. నన్ను చూసి బతకండి, నా జాడ తిరగండి నా తల్లులారా. ఇంటి మొగనికి ఈత సాప, పరమొగనికి పట్టు మంచము. అయ్యో నన్ను చూసి, అబ్బ నన్ను చూసి, అమ్మ నన్ను చూసి బతకండి నాయమ్మలారా, నా జడ తిరగండి నా తల్లులారా. ఇంటి మొగనికి సింతా గొజ్జు, పరమొగనికి పొట్టాలి తునకలు. ఆ ఇంటి మొగనికి అమ్మ నన్ను చూసి బతకండి నాయమ్మలారా, నా జడ తిరగండి నా తల్లులారా. అయ్యో నా జడ తిరగండి నా తల్లులారా.
పాపా ఎవరి మీద?
మా ఊరా బాసు బాసు పరదేశి నేను పారనుంటి సెట్ అయ్యాను. రింగ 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 రింగ. రోసమున్న కుర్రాళ్ళతోటి టీకు చింత ఎక్కేశాను. రింగ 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 రింగ. ఇప్పుడే పారన్ నుంచి దిగింది. నీ పేరు?
నీ పేరు పాపా?
నా పేరా? నా పేరే కాంచనమాల, నా వయసే గరం మసాలా. నా పేరే కాంచనమాల, నా వయసే గరం మసాలా. తందాన తాన అంటూ మోగని తబలా. నా పేరే నా పేరే నా పేరే కాంచనమాల. నా పేరు అందరూ కాంచనమాల కేబుల్ టీవీ అంటారు బాబు.
కాంచనమాల నీ పేరు బాగానే ఉంది కానీ నీ వయసు పాపా?
ఆ నా మాటే వింటారా?
వింటాము వింటాము.
ఆ నేను అడిగింది ఇస్తారా? ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యి వేస్తే చుట్టూ ముసలోళ్ళే. ఇప్పటికింకా నా వయసు ఇది ఒకటి జారిపోతానే.
అయ్యో పాపా, మగ పిల్లలంతా బాగుండారు. నువ్వు ఏంది నీ ఎంపీటీసీ వచ్చినాక నీకు వేస్తాడు ఓటు. ఉండు ఒక నిమిషమా.
ఎంపీటీసీ కానీ నా కళ్ళే చూసుకోండి.
నువ్వు నీకల్లా నాకు కూడా కన్ను పడిందేమో.
నేను ఎక్కువ ఎగరకూడదంట పుల్లా.
ఎలా?
నిన్న ఒక పొరపాటు జరిగింది.
ఏమే?
ఎన్నాళ్ళు లేకపోయింటి నేనును స్వామి.
స్వామి నువ్వు ఎన్నాళ్ళు లేకపోయిందిరా?
ఏం పేరు స్వామి పేరు?
ఏం పేరు?
వెంకటేశ్వర స్వామి. నేను ఎన్నాళ్ళు లేకపోయింటిమే. అయిపోక ఒకటి ఉంది, నాకు రెండు ఉన్నాయి.
ఏటివే?
ఎన్నాళ్ళు?
ఏం నేల?
రెండే నేల దోలుకొని ఆ మామిడి చెట్లు లేకల్లా పోతుమే. ఓ మధ్యాహ్నం పొద్దు వరకు మేపుతుమే. ఎండ కొంచెం బాగా జోరాయా. ఆ మధ్యాహ్నం అన్నం తినేసి ఏం పాప అన్నం కట్టుకొచ్చుకున్నావా అని. చూడు నా కళ్ళే చూసుకోండి.
నిజమే పాపా, ఏందో మీకుంది.
అంత లేనిది ఏంటికి చూస్తారు చెప్పు?
ఏంటికి చూస్తా లే.
అన్నం పొద్దాయా, ఇద్దరు అన్నం తినేస్తుమే. అన్నం తినేస్తామో లేదో ఇంక పనుకో పాప అని.
దేవుడికి పాపా.
అంటే మా పెద్ద ఉద్దేశం ఏమంటే ఆడబిడ్డ ఏళ్ళ ఏ నేల కాడు ఉండేది, నువ్వు ఆ మామిడి మాని కింద పండుకో, నేను కాల్చింటే ఏ నేల మళ్ళీ వేసుకొని వస్తానని ఆ మాట చెప్పా. నాకు అదేం రోగం, అన్నం తిన్నాను అనుకో దిక్కులేని నిద్ర వచ్చా, సొంపూరమ్మ మాదిరే దిక్కులేని నిద్ర వచ్చేస్తుంది. మా పెద్దప్ప మాట చెప్పినా లేదో కానగాక తీసుకునింది, అంతలక్క తోసేసి ఆ కానగాక కిందకేసుకునిందని ఎల్లెలకలు పండుకుంటే
అయ్యి నీ పాసును కూడా.
ఈ గాలి జోరుగా తోలింది, ఈ బట్ట ఫ్యాలకలు ఎక్కడొక్కడ వెళ్ళిపోయినాయి.
అయ్యో రామా.
మా పెద్దప్ప వచ్చేసినాడు దగ్గరికి. వచ్చి అక్కడెక్కడ చూసినాడు, వచ్చి మిందకే వచ్చేసినాడు.
నీ మీదకే? పెద్ద పట్టాడు ఎట్లా పాప నీ మీదకి వచ్చింది?
ఏం నాది వైనకేం బుద్ధి పుట్టినా.
ఆహా.
కొంచెంసేపు అయ్యాలకు బరువు బరువు అయ్యి మింద. ఏందరు ఇట్లా బరువు అవుతుందని చూస్తే వెంకటేశప్ప నా మీద పండుకో.
ఎట్లా స్వామి, ఎట్లా పాప నువ్వు?
నేను ఆటికి వద్దు ఇడసండి అందరూ కాపాడండి అని అరిస్తే అయాలకు అయిపో అక్కడ ఇక్కడ మెదిలే నాకు బెమ అయిపోయి.
ఏం కప్పుతానివే నువ్వు? పెద్ద ఏ గడిది అట్లా పనులు కాదు.
నేను పరక తీసుకొని కొట్టేస్తా అదే పనికి నా కళ్ళు చూస్తే.
అయ్యో
అందరి మాదిరి ఆడదాని కాదు నేను. ఉన్నంచి ఏంది పండ్లమ్మా, ఉన్నని చేపలే ఉండేదే.
నీకు ఆ ముసలైపు కరెక్ట్ కాదు కానీ నువ్వు ఎంపీటీసీనే చూసుకో, బాగుంటుంది జత.
సేమ్ కలర్ ఇద్దరు, సేమ్ పిచ్చు. నీది ఎట్లా డైరీ చెప్పు.
గిచ్చు. టాయితో వద్దు పాప, నీకు పైన బాగుంటే చాలు.
ఏం బాబు పిలిపించింది?
నీ వయసు అంతా చెప్పినా కానీ మీరు ఏం చేస్తారు?
మేము ఆగమని చెప్పేవాళ్ళు.
ఆగం చెప్పేవాళ్ళ. నీతోనే పని పడింది. మా కొండమ్మ నాకు మా బాధ్యత అప్పగించింది.
ఏమే?
మా చిన్నమ్మ చూడు, ఆయమ్మ చేసిన చిలకల రథం పైకి లేయాలంటే ఆసాధనని పిలిపించి 7 గడియలు ఆగం చెప్పిస్తే ఆ రథం పైకి లేస్తుందంట.
అయ్యో, ఆగమని చెప్పాలంటే నా మొగుడు లేడే.
అదేమి నీకు రాదా?
నాకేమొచ్చు, నా మొగుడు జతుకున్నట్టే బాగుండు. అయిపాటికి వినాడు శాంతిపురంలో ఎనిపోతి పడిపోయింటే మేము
యాటికే గబ్బుదానే నీకు ఏడిపోతే పడిపిస్తే అట్లా దాంట్లో ఏది మీరు?
మేము వాళ్ళేసామే.
అవునా? ఎట్లన్నా కొంచెం కాల్చంటే నీకు జత్తకుంటా ఆ యాగం అట్లా చెప్పేయి మా తల్లి.
ఆగమా? సరే, నేను నా మొగుని జతల గూడి కొంచెం కొంచెం నేర్చుకున్నా. ఎవరు ఓనర్ ఎవరు?
ఓనరు మా రే లేసమ్మా మా అమ్మగారు.
నమస్కారం అమ్మా.
నమస్తే పెట్టమ్మా.
నమస్తే అమ్మా.
చిన్నాగిరెడ్డి పెండ్లావు నువ్వా? ఇంతకు ముందు 3 దేవర్లకు ఆగమని చెప్పేసి నీ మొగుడు డబ్బులు ముంచేసినాడు, నువ్వన్నీ ఇస్తావా?
నేను ఇచ్చేస్తాలేమ్మా.
ఏందమ్మా చూడ, ఆడదాని నువ్వు నాకు చెప్తాండావు కాబట్టి నీ మాట మీద చెప్తాండ. రేపు మొన్నాడు నువ్వు నాకు పనికి వస్తావు కాబట్టి.
అట్లా కాదు,
ఎప్పుడన్నా నీ ఇంటి ముందరకు వస్తే భీము బెల్ల పెట్టవా?
ఇస్తాలేమ్మా.
అందుకే నీ మాట మీద ఆగమని చెప్తానమ్మా.
సరే కానీ అమ్మా.
సరే, లేదులే కూర్చోమ్మా.
నువ్వు నిల్చుకోమ్మా.
నాకు అట్లాంటి పెద్ద పెద్ద డ్రైవర్ బేరం వద్దు స్వామి. నేను.
జ్ఞానన్నాద బ్రహ్మము జ్ఞానన్నాద ఇక రాజమూర్తి మోవలింగము జ్ఞానన్నాద. కాపువారు నిన్నే గొలవా జ్ఞానన్నాద బ్రహ్మము జ్ఞానన్నాద. కాడిమేడిలో నిలిచేవమ్మ జ్ఞానన్నాద. సంపురమ్మ ఆ శాఖల వారు నిన్నే గొలవా జ్ఞానన్నాద బ్రహ్మము జ్ఞానన్నాద. వాళ్ళ సాలు మూల నిలిచేవమ్మ జ్ఞానన్నాద.
ఎవరు అమ్మ బిందు పోతుందంట, కొట్టి కొట్టి చేయి పోతుంది బిందు ఇట్లా కాదు సుత్తి గిర్ర.
అయ్యో.
ఆహా. కందులు మలిసే ఓ రెడ్డి సాని ఆ కింద చూడే తగదయ్యో. ఓ ఓరన్నా సాదన్న ఆగం బలి బాగా చెప్పేవురో. ఒరే ఊరికి ఉత్తరాన ఓడగల మరి కింద కూర్చోనుండే ఓ రెడ్డి సాని నా కింద చూడే తగదయ్యో. ఓ ఓరన్నా సాదన్న ఆగం బలి బాగా చెప్పేవురు.
అయ్యో రామా.